Dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను మీ జ్ఞానాన్వేష్. ఈ వీడియోలో వచ్చి పోయిన వీడియోకి కంటిన్యూయేషన్గా మనము సేకరించిన, అంటే మేము సేకరించిన కామెంట్స్, అంటే ప్రేక్షకులు మా వీడియోలో చూసి Dna astrology videos చూసి దానికి దానిలో పెట్టిన కామెంట్స్ని కొన్ని సేకరించి అవి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండే కామెంట్స్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాము. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ డిఎన్ఏ ఆస్ట్రాలజర్ దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురువుగారు గురువుగారు ఒక కామెంట్ ఏమని చేశారంటే, ఇప్పుడు మనము Dna astrology ప్రకారము ఆరుద్ర అనే నక్షత్రానికి శుక్రకర్మ అని ఉంటుంది కదా, అది ఎలా వచ్చింది అని కామెంట్ చేస్తున్నారు గురువు గారు.
ఓకే, శుక్రుని యొక్క కర్మ రిజిస్ట్రీలో మనం మూడు నక్షత్రాలను చూస్తాం. అవి ఏమిటంటే ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలు. అయితే మీరు అడిగినటువంటి క్వశ్చన్ ఏమిటంటే, ఆరుద్ర అనే నక్షత్రానికి శుక్రుని యొక్క కర్మ రిజిస్ట్రీ రావడానికి ఏమైనా కారణం ఉందా అని అడిగారు. ఇది కాలపురుషునికి మూడవ ఇల్లు అయినటువంటి మిథునంలో ఆరుద్ర అనే నక్షత్రం స్టార్ట్ అవుతుంది. ఈ ఆరుద్ర నక్షత్రం అనేది రాహు యొక్క అధీన నక్షత్రం అని కూడా మనకు తెలుసు. సర్వసాధారణమైనటువంటి జ్యోతిష్ శాస్త్రము తెలిసినటువంటి వారికి ఇది తెలుసుంటుంది. అయితే ఆరుద్ర నక్షత్రం యొక్క సింబల్ ఏమిటి అనేది మీకు తెలుసుంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిసిపోయినట్టే. అదేమిటంటే, ఒక అమ్మాయి కంటి నుండి జాలువారుతున్నటువంటి కంటి నీరు సింబల్ ఇది.
అంటే స్త్రీ కంటి నుంచి ఒక కన్నీరు బొట్టు బయటికి పడుతూ ఉన్నటువంటి సింబల్ ఇదే ఆరుద్ర నక్షత్రం యొక్క సింబల్. దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది. జనరల్గా పూర్వము మన పురాణ గాథలు చెప్పేటప్పుడు అక్కడ వచ్చినటువంటి ఒక చిన్న సంఘటనని మీకు గుర్తు చేస్తే అర్థమైపోతుంది. శివుడు పార్వతిని వారి యొక్క గృహంలో ఉండమని చెప్పి సుదూర ప్రాంతంలోకి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి సమయంలో తారకాసురుణ్ణి వధించాలన్నటువంటి నెపంతో దేవతలు చాలామంది, మునులు, గురువులు, ఋషులు వీళ్ళందరూ కూడాను పార్వతిని ప్రేరేపణ చేసి అతనితో కలిసి, స్వామితో కలిసి ఒక బిడ్డను పుట్టించాలి, చాలా ఉధృతమైనటువంటి వీర్యశక్తి కలిగినటువంటి అతనుగా ఉండాలంటే పార్వతీమాత అందుకు ఒప్పుకోదు. కానీ ప్రయత్నం చేయమంటారు, కానీ నాకు అది ఇష్టం లేదు, ఎందుకంటే శివుని యొక్క అనుజ్ఞ లేనిదే అతనితో కలవడానికి ఎవరి వల్ల కాదు, ఆయన ఇప్పుడు తపస్సులో ఉన్నారు అని చెప్పడం జరుగుతుంది. అయితే పార్వతీమాత వినటం లేదని తెలుసుకున్నటువంటి దేవతలు బ్రహ్మ, విష్ణు వంటి మహానుభావులు మన్మధుని ప్రేరణ చేస్తారు. మన్మధుడు తన యొక్క గొప్పతనాన్ని పొగిడేసరికి దానికి లొంగిపోయినటువంటి మన్మధుడు శివుని మీదకి మన్మథ బాణాన్ని వదలడము, అతనిలో ప్రేరణ కలిగించడము, శివుడు మూడవ కన్నుని తెరవడము, మూడవ కన్ను నుండి వచ్చినటువంటి ఆ జ్వాలలు మన్మధుని భస్మం చేయడం కూడా జరుగుతుంది. ఆ సందర్భంలో ఉన్నటువంటి రతీదేవి మన్మధుని భార్య ఇక్కడ శాపం పెట్టడం జరుగుతుంది. ఆ శాపం నుండి అంటే రుద్రుని యొక్క కంటి నుండి వచ్చినటువంటి ఆ తీక్ష్ణమైనటువంటి జ్వాలలు, అగ్ని జ్వాలలు మన్మధుని దహించడము, ఆ మన్మధుడు భస్మం అయిపోవడము, రతీదేవి యొక్క వేదనని ఎవరు ఓదార్చలేకపోవడము, ఆ తర్వాత రతీదేవి శాపం ఇవ్వడం వల్ల అక్కడి నుంచి స్త్రీలకి ఇలాంటి అన్యాయం చేసినావు కాబట్టి పార్వతీ మాతకు తర్వాత వచ్చి శివునికి మధ్య జరిగే శృంగారం కానీ లేకపోతే సృష్టి కానీ వారికి పుట్టే బిడ్డలు శరీరంతో సంబంధం లేకుండా పుడతారు, మీరికంటూ ఒక శారీరకమైన సుఖం అనేది ఉండదని శపించడము జరుగుతుంది. అక్కడి నుంచి రుద్రుని యొక్క కంటి నుండి వచ్చినటువంటి ఆ యొక్క అగ్ని కణములు, అగ్ని జ్వాలల చేత ఇతను మరణించడము లేదా భస్మం చేయడము, తర్వాత వేరే కథ అంతా ఉంది దానికి. అందువల్ల ఈ ఆరుద్ర అనేది స్త్రీ శాపంగా, అంటే స్త్రీ ఇచ్చినటువంటి శాపంగా మారడం అనేది జరుగుతుంది అనేది చెప్పడం జరిగింది. అందువల్ల ఆరుద్ర నక్షత్రంలో ఏ కుటుంబ పరంపరలోనైతే పుడతారో అక్కడ శుక్రుని యొక్క శాపంతో పాటు స్త్రీ శాపం ఉంటుంది. అధిక పక్షంలో మగవాళ్ళు ఆడవారిని అరాస్ చేయడము, మానసిక ఒత్తిడికి గురి చేయడము, అనేక ఇబ్బందులు కలిగించడము, ఎప్పుడు చూసినా స్త్రీలు కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని ఉండడము, ఆ కుటుంబాల్లో స్త్రీ సంపదలు దూరం అవ్వడం కూడా జరుగుతుంది. దాంతోపాటు స్త్రీలకి సంబంధమైనటువంటి విషయాల్లో యూట్రస్ ప్రాబ్లం కానీ, urinary infection, gall bladder, urinary bladder, pancreatic సంబంధమైన షుగరు, అదే కుటుంబంలో స్త్రీలకి వివాహ సమస్యలు అధికంగా అవ్వడము, కిడ్నీలో ఇన్ఫెక్షను, స్టోన్స్ ఇలాంటి ఫామ్ అవ్వడము, దాంతోపాటు వారు వివాహ జీవితానికి దూరంగా
Dna జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఉండడము, వివాహమైనా కానీ అది బ్రేకప్ అవ్వడము, ఇలాగ మనము ఈ ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాలు శుక్రుని కర్మ రిజిస్టర్ కలిగిన నక్షత్రాల్లోనే సినీ యాక్టర్స్ కానీ సినిమాలో నటిస్తున్నటువంటి ప్రముఖ హీరోలు హీరోయిన్లు ఉండి వారి వివాహ జీవితంలో కూడా మనం పరిశీలిస్తే ఏ యొక్క సినీ యాక్టర్లకి వివాహ జీవితమే సరిగా ఉండని పరిస్థితి కూడా ఏర్పడడానికి కారణమే ఈ యొక్క శుక్రుని యొక్క శాపం అని కూడా చెప్పొచ్చు. అలాగా ఆరుద్ర అనేది శుక్రుని శాపాన్ని కలిగి ఉంటుందని కూడా మనము చెప్పొచ్చు.
ఓకే గురువు గారు, మరో కామెంట్ గురువు గారు, కామెంట్ అతని గురించి అడుగున్నాడు. లగ్నం వచ్చి అశ్విని రెండులో ఉందని చెప్పాడు
అశ్విని అశ్విని నక్షత్రము రెండవ పాదంలో లగ్నం ఉందంటే అమ్మాయి అమ్మాయి జాతకం.
అని చెప్ అమ్మాయి జాతకం అని చెప్పిన తర్వాత మేష లగ్నము వీళ్ళు క్వశ్చన్ డైరెక్ట్ అడిగేస్తాను నేను.
ఓకే, మేష లగ్నము.
Which work suitable అని అడిగారు గురువు గారు.
మార్స్ వచ్చి ఆశ్లేష నక్షత్రంలో నాలుగో పాదంలో ఉంది అని చెప్పారు.
మార్స్ అంటే లగ్నాధిపతి ఆశ్లేషణ.
ఆశ్లేష నాలుగులో ఉన్నాడు అని.
ఓకే.
అదేవిధంగా పదో భావాధిపతి మనం చూసినట్టయితే శని అవుతాడు. శని వచ్చి విశాఖ మూడులో ఉన్నారు అని చెప్పారు.
ఓకే.
అదేవిధంగా ఆరో భావాధిపతి బుధుడు వచ్చి ఆశ్లేష మూడులో ఉన్నారు అని చెప్పారు.
ఓకే.
చంద్రుడు వచ్చి
ధనిష్టాలనా?
చంద్రుడు వచ్చి ధనిష్ట నాలుగులో ఉన్నారని చెప్పారు.
ఓకే. ఇప్పుడు
which work suitable అని అడుగున్నారు గురుగారు.
ఓకే, జనరల్గా వీరైతే ఏం చేయొచ్చు అంటే మెడిసిన్ డిపార్ట్మెంట్ అంటే ఆరో భావాధిపతి అయినటువంటి బుధుడు ఎక్కడున్నారు?
బుధుడు వచ్చి ఆశ్లేష మూడులో ఉన్నారు గురుగారు.
అదే క్లినిక్ కానీ వైద్య సంబంధమైన వృత్తుల్లో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. పదవ భావాధిపతి అయినటువంటి శని ధనిష్ట విశాఖలో ఉన్నారు కాబట్టి వైద్య వృత్తుల్లో వెళ్ళొచ్చు.
విశాఖ విశాఖ విశాఖలో ఉన్నారు.
కెమికల్స్ కానీ డ్రగ్స్ సంబంధమైనది కానీ ఆటోమో బయోకెమిస్ట్రీ బయోటెక్నాలజీలో కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మెయిన్గా వీరు ముఖ్యమైనటువంటి వృత్తులు అంటే వైద్య సంబంధమైన వృత్తుల్లోనే ఎక్కువగా వెళ్ళడానికి అవకాశం ఉంది. ఒకవేళ బిజినెస్ చేయాలనుకుంటే ఫెర్టిలైజర్ సంబంధమైన బిజినెస్ చేసుకోవచ్చు, అంటే ఎరువుల సంబంధమైనటువంటి వ్యాపారం చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇది లేదు అనుకుంటే వాళ్ళు మామూలుగా ఏమిటంటే మెడిసిన్ సంబంధమైనటువంటి వృత్తుల్లో వెళ్తే సక్సెస్ఫుల్ లైఫ్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది.
మరో మరో కామెంట్ గురువు గారు, వీళ్ళ కామెంట్ ఏంటంటే my son born in అంటే వాళ్ళు సిక్స్ ప్లానెట్స్ కంజంక్షన్ ఇన్ మకరం. మకరంలో వాళ్ళ కొడుకు వచ్చి మకరంలోనే ఆరు ప్లానెట్లు ఉన్నాయంట గురువు గారు.
ఓకే.
అతనిది మిథున్ లగ్నం అంట.
మిథున లగ్నాన్ని మకరం ఎనిమిదవ భావం అవుతుంది.
ఓకే. తర్వాత మార్స్ మార్స్ వచ్చి కుజుడు కుజుడు వచ్చి భరణిలో ఉన్నాడు అని చెప్పారు.
మార్స్ అంటే ఇప్పుడు మీకు మిథున లగ్నానికి ఆరో భావాధిపతి మరియు పదకొండవ భావాధిపతి అయినటువంటి కుజుడు ఎక్కడున్నారు?
భరణిలో ఉన్నారని చెప్పారు.
భరణి అంటే పదకొండులోనే ఉన్నారు.
మేషం మేషంలో ఉన్నారు.
ఆరో భావాధిపతి పదకొండులో ఉన్నారు. ఓకే.
మేషము భరణి అన్నారు.
ఓకే.
తర్వాత ఇప్పుడు ఆరు ప్లానెట్స్ ఉన్నాయి కదా, Sun, moon, Mercury, Jupiter, Shani, Venus in eighth place అన్నారు.
అవును. Okay. ఓకే.
రాహు వచ్చి ట్వెల్త్ లో ఉన్నారు. Which karma sir అని పెట్టారు గురువు గారు.
దేనికి కర్మ అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఇలాంటి గ్రహాలు మోర్ దెన్ త్రీ కానీ more than four more than five planets ఒకే భావంలో ఉన్నటువంటి జాతకాల్లో మనం చూసినట్లయితే వాళ్ళ పేరెంట్స్ ఉంటారు.
అది
ఇప్పుడు ఆమె పేరెంట్ కాబట్టి ఆమె పబ్లిక్ సర్వీస్ చేసే ఆమెగా ఉంటుంది. ఒక టీచింగ్ ఫీల్డ్లో ఉండడం కానీ, ఒక జ్యోతిష్యులుగా ఉండడము, లేకపోతే ఒక మెడిసిన్ సంబంధమైన ఫీల్డ్లో ఉండడము, అంటే పబ్లిక్కి ఎక్కువగా సర్వీస్ చేయడం, ఐఏఎస్ ఐపీఎస్ సంబంధమైన వృత్తుల్లో ఉండడము, ఇలాంటి వారికి మాత్రమే ఇలాంటి బిడ్డలు పుడతారు. వాళ్ళ వాళ్ళ యొక్క జాతకాలు చూసినట్లయితే more than four more than five planets ఉంటాయి. అలాంటప్పుడు ఇలాంటి వారికి ఇప్పుడు మనం ఏమైనా చెప్పడానికి కూడా అవకాశం లేకుండా ఆ బిడ్డలు ఏం చేస్తారంటే అన్ని కర్మలు కూడాను ఒక భావంలో వెళ్ళి కూర్చున్నాయి. అంటే ఇప్పుడు ఎనిమిదవ భావాన్ని మనం ఏం చెప్తామంటే పూర్వ కర్మ, అంటే పూర్వము చేసినట్టు పాప కర్మలు అధికంగా ఉన్న జాతకం అది. ఎనిమిదవ భావంలో గ్రహాలు అధికంగా ఉన్నాయంటే అర్థం ఏమిటంటే ఎనిమిదవ భావము ఈ జన్మలో ఎనిమిదవ భావము అనేది పూర్వజన్మలో వారికి కర్మభావం అవుతుంది. అప్పుడు ఈ జన్మలో ఇదేమిటంటే పూర్వజన్మలో వారు చేసిన పాప కర్మలు అధికంగా కావడం వల్ల ఇప్పుడు ఈ యొక్క జన్మలో ఎనిమిదవ భావంలో గ్రహాలు వచ్చి కూర్చున్నాయి. అప్పుడు ఏ విషయాన్ని అయితే వారు చేయకూడదో తెలుసుకుని దాన్ని చేయకుండా ఉంటే ఈ జన్మలోనైనా వాళ్ళు పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మాన్ని తొలగించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చినటువంటి విషయం ఏమిటంటే, ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే, ఇలాంటి జాతకులు ఏం చేస్తారంటే మాకే అన్ని తెలుసు అనేసి ఇతరుల్ని నోరెత్తనీయకుండా సైలెంట్గా ఉండేట్టుగా అన్ని వీరే మాట్లాడతారు, వీళ్ళే క్వశ్చన్ వేస్తారు, వీళ్ళే ఆన్సర్ ఇస్తుంటారు. మనం చాలా మందిని చూస్తుంటాం. మనం జ్యోతిష్యులుగా ఉన్నాం కాబట్టి మన దగ్గరికి చాలా మంది వస్తుంటారు నిత్యం కూడాను. అలా వచ్చినప్పుడు ఒక జాతకాన్ని మనం ముందర పెట్టుకుని చూస్తే లగ్నంలో నుండి ఏ భావంలోనైనా కానీ అనేకమైన గ్రహాలు కానీ ఉన్నట్లయితే ఆ గ్రహాల వలన వారి యొక్క స్థితిగతి ఎలా ఉంటుంది, మనోస్థితి ఎలా ఉంటుందంటే వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఏకరువు పెడతారు. ఇలా జరిగింది, అలా జరిగింది, వాళ్ళ దగ్గరికి వెళ్ళామండి, వీళ్ళ దగ్గరికి వెళ్ళామండి, వాళ్ళు ఇలా అన్నారండి, వీళ్ళు ఇలా అన్నారండి, మేము అది చేసామండి, ఇది చేసామండి, కానీ అది జరగలేదండి అని అన్ని వాళ్ళే చెప్పేస్తారు మనకి. అయ్యా మీరు మాకు ఫీజు కట్టారు, మేము మీకు జా జాతకం చెప్పాలి కదంటే దయచేసి మేము చెప్పేది వినండి అనేసి వాళ్ళ యొక్క మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని బయటకు కక్కేస్తారు.
గురువు గారి నుండి Dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అలా బయటకు కక్కేసిన తర్వాత అడేం మనం చెప్పేది ఏమి ఉండదు, అలాగాన ఇలాగననేసి వాళ్ళకి చెప్పిన మాటల్ని వాళ్ళకి అవునని చెప్పేసి పంపడమే మనం చేయాల్సిన పరిస్థితి. అదే కుటుంబంలో వాళ్ళు ఎలా ఉంటారంటే వారికి ఏదైనా కానీ వాళ్ళ పెద్దలు ఎవరైనా కానీ బోధించారనుకోండి, ఇలా చేసుకో అలా చేసుకో అంటే ఇవి నాకు ముందుగానే తెలుసు, నేను మీరేం చెప్పాల్సిన అవసరం లేదు, ఇవన్నీ చాలా సిల్లీ questions, సిల్లీ ఆన్సర్స్, నాకు అవసరం లేదని చెప్పి వాళ్ళే డిసిషన్ మేకింగ్ తీసుకునే అవకాశాన్ని కలిగి ఉన్నటువంటి కర్మ రిజిస్ట్రీని ఆ జాతకులు కలిగి ఉంటారని చెప్పొచ్చు.
ఓకే గురుగారు, మరో క్వశ్చన్ గురుగారు. Sir, why one six nine combination persons wife should get cancer అని అడుగున్నారు గురుగారు.
ఓకే, జనరల్గా ఏంటంటే ఇక్కడ ఈ క్వశ్చను ఒక సెన్సిటివ్ అయినటువంటి క్వశ్చన్ ఇది. వాళ్ళు అడిగింది ఏమిటంటే వన్ సిక్స్ నైన్ కాంబినేషన్ కలిగినటువంటి వారికి సంబంధించినటువంటి వైఫ్కి క్యాన్సర్ రావడానికి అవకాశం ఎలా వచ్చింది? జనరల్గా ఆడవాళ్ళు సిగరెట్లు తాగడం కానీ, తాగుబోతనంగా ఉండడం కానీ, రకరకాలైనటువంటి వ్యసనాలకి వాళ్ళు గురి కారు. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో పని చేసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని పోషించుకుంటారు, ఏదైనా అవసరమైనప్పుడు ఏదో కొద్దిగా ఎంటర్టైన్మెంట్గా టీవీ అవి చూసుకుంటా హ్యాపీగా ఇంట్లో గడుపుతారు ఇల్లాలుగా. కొంతమంది ఏం చేస్తారు, వర్క్కి వెళ్తారు, వర్క్లో కూడా బిజీ బిజీగా ఉంటారు, తర్వాత వచ్చి వెళ్తుంటారు, ఇంటికి వస్తుంటారు. వాళ్ళకి అసలు వర్క్ అనేది ఎలా ఉంటుందంటే వర్క్ లోడ్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారికి అసలు వాళ్ళకి వన్ సిక్స్ నైన్ కాంబినేషన్ లేదు, అతనికి మాత్రం వన్ సిక్స్ నైన్ కాంబినేషన్ ఉంది, అతనికి క్యాన్సర్ లేదు. కానీ ఈ అమ్మాయిలో మాత్రం క్యాన్సర్ వచ్చేస్తుంది. ఎలా వచ్చింది అని మనం పరిశీలిస్తే, ఇప్పుడు ఇలాంటి విషయాలను మనం జాగ్రత్తగా పరిశీలించి ఈ పొంతనాలకు కానీ మ్యారేజ్ మేకింగ్కి వెళ్ళాల, మ్యాచింగ్ మ్యాచింగ్ చేసేటప్పుడు కూడా. కానీ మనం ఏం చేస్తాము, ఏదో వెళ్తాం. అప్పుడు అక్కడ చూసినట్లయితే ఎవరైతే స్పౌస్ ఉంటారో, అబ్బాయి అంటే భర్త ఉంటారో, అతనికి లేనిపోయిన అలవాట్లన్నీ ఉంటాయి. సిగరెట్లు తాగుతుంటారు, చైన్ స్మోకర్ లాగా ఉంటాడు, పాన్ పరాగ్ అని, గుట్కా అని, హాన్స్ అని ఇలాంటివి ఉన్నాయి కొన్ని, అవన్నీ కూడా నోట్లో ఎప్పుడు ఉంటుంది. ఆ తర్వాత వచ్చి ఈ వ్యసనాల్లో అనేకమైన వ్యసనాలు, సప్త వ్యసనాలు, అన్ని వ్యసనాలు ఉంటాయి. ఇక్కడ మనం గమనించినట్లయితే వైఫ్కి ఈ వన్ సిక్స్ నైన్ కాంబినేషన్ ఉండదు, కానీ ఇతను బయట చాలా చిరుతిండ్లు, చిరు అలవాట్లు, పై వ్యస వ్యసనాలకన్నిటి కూడా గురి అయ్యి ఇంటికి వచ్చి ఆమెతో కలవడము, ఆమెతో సుఖవంతంగా జీవితాన్ని పొందే సమయంలో అతని యొక్క ఎంగిలి, తర్వాత వచ్చి అతని యొక్క పళ్ళ ఘాటు ఇలాంటివి శరీరంలో రక్తంలో ప్రసరించడం వల్ల ఈ అమ్మాయిలో కూడాను అలాంటివన్నీ కూడాను క్రియేట్ అయ్యి క్యాన్సర్గా మారి బ్రెస్ట్ క్యాన్సర్ అని, అలాగా ఈ యొక్క లంగ్ క్యాన్సర్ అని ఇలాంటివి వచ్చి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దీనికి కారణం ఏమనుకుంటున్నారు మీరు? వారికి ఆ కాంబినేషన్ లేదు కదా, మరి ఎలాగా ఆ అమ్మాయికి క్యాన్సర్ వచ్చిందంటే ఇతరుల యొక్క కర్మ ఇలాగ ట్రాన్స్ఫర్ అవుతా ఉంది. అప్పుడు ఏం చేయాలి? తల్లిదండ్రులుగా ఉన్న వాళ్ళు వస్తున్నటువంటి భాగస్వామి యొక్క జాతకంలో ఇలాంటి కాంబినేషన్ ఏమైనా ఉందా? రాహుకర్మ రిజిస్ట్రీ ఆరో భావంతో కలిగి ఉందా, లేదా ఆరో భావంలో గురువు ఉన్నారా, లేదా ఒకటి ఆరు తొమ్మిది కాంబినేషన్తో పాటు ఒకటి ఆరు ఎనిమిది తొమ్మిది కాంబినేషన్ ఉందా, ఇలాంటివన్నీ చూడాలి. ఇవన్నీ ఏమి చూడకుండా నక్షత్ర పొంతనాలు మాత్రమే చేసి యోని పొంతనము, గణన పొంతనము, రజ్జు పొంతనము, నాడి పొంతనము అలాగా చూసి వివాహానికి వెళ్ళిపోతున్నారు. కానీ అర్ధాంతరంగా ఒక అమ్మాయి ఆమెకి అలాంటి కాంబినేషన్ లేకపోయినా కానీ ఈ భర్త నుండి ఈ యొక్క వన్ సిక్స్ నైన్ కాంబినేషన్ లేకున్నా కానీ భార్యకి ఆమె క్యాన్సర్ గురై చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎన్ని వైద్య సంబంధమైనటువంటి పరీక్షలు చేసినా కానీ వాళ్ళకి అంతుపట్టని విధంగా మరణావస్థకు చేరుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందంటే అతను చేసినటువంటి కొన్ని పనికి మాలినటువంటి పనుల వల్ల ఈమె గురి అవడం అనేది కూడా జరుగుతూ ఉంది. ఇలా కూడా మనము అనేకమైన జాతకాలను పరిశీలించడం వల్ల తెలిసినటువంటి అంశాల్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం.
ఓకే గురుగారు, మరో మరో కామెంట్ గురువు గారు. Sir, my name is Subrahmanyam, మీన లగ్నము, చంద్రుడు వచ్చి భరణిలో ఉన్నాడని చెప్పారు.
ఓకే.
టెన్త్ హౌస్ గురువు అండ్ కుజుడు వచ్చి సిక్స్త్ హౌస్లో పుబ్బా నక్షత్రంలో ఉన్నాడు అని చెప్పారు.
Okay.
Question, may I do the civil work business? అంటే సివిల్ వర్క్ అంటే కన్స్ట్రక్షన్ రిలేటెడ్ బిజినెస్ చేయవచ్చా అని కామెంట్ పెట్టున్నారు గురువు గారు.
ఓకే, మీన లగ్నం అన్నారు కాబట్టి sixth lord and tenth lord. Sixth lord ఎవరంటే సూర్యుడు అవుతారు. సూర్యుడు మరియు టెన్త్ లార్డ్ ఎవరంటే గురువు అవుతారు.
సిక్స్త్ లార్డ్ ఇయ్యలేదు గురువు గారు, tenth lord ఉన్నారు.
six ఓ tenth lord sixth లో ఉన్నాడు.
అదే విధంగా కుజుడు వచ్చి కుజుడు కూడా సిక్స్త్ లోనే ఉండి పుబ్బా నక్షత్రంలో ఉన్నారు అని చెప్పారు.
ఓకే ఓకే కుజుడు కూడా కుజుడు కూడా సిక్స్త్ లో ఉన్నారంటే అప్పుడు నైన్త్ లార్డ్ కూడా, నైన్త్ అండ్ సెకండ్ లార్డ్ కూడాను కుజుడు అవ్వడం జరుగుతుంది. ఆయన కూడాను ఎక్కడ ఉన్నారంటే సిక్స్త్ లో ఉన్నారు. సిక్స్త్ లో ఏమి నక్షత్రంలో ఉన్నారు?
అవును, పుబ్బా నక్షత్రంలో ఉన్నారు.
పుబ్బా నక్షత్రం. కాబట్టి ఈజీగా వాళ్ళు సివిల్ కన్స్ట్రక్షన్ సంబంధమైన వృత్తుల్లో చేయొచ్చు. కానీ ఎక్కువగా పెట్టుబడి పెట్టకుండా కమిషన్ బేస్ మీద కానీ వీళ్ళు వ్యాపారం చేయగలిగితే, అంటే ఎక్కువగా వీరికి వీరుగానే ఒక స్థలాన్ని తీసుకోవడము తర్వాత అమ్మడము ఇలాంటివి చేయకుండా ఏదైనా సగం భాగం మాత్రము వేరే వాళ్ళ దగ్గర తీసుకుని సగం భాగం వీళ్ళు పెట్టడము, లేదా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి వెళ్ళినా కానీ పెట్టుబడి అధికంగా పెట్టకుండా వాళ్ళు ఎదుటి వాళ్ళ దగ్గరనే ఒక సిక్స్టీ పర్సెంట్ తీసుకొని వీళ్ళు ఒక ఫార్టీ పర్సెంట్ పెట్టి కన్స్ట్రక్షన్ చేసి దాన్ని రీసేల్ సేల్ చేయడం కానీ, లేదా ఈ అపార్ట్మెంట్ టైప్లో కానీ అమ్మడం కానీ చేయగలిగితే మంచి ఆదాయాలు పొందడానికి అవకాశం అయితే ఈ జాతకం పర్మిషన్ ఇస్తా ఉంది.
మరో కామెంట్ గురువుగారు, లాస్ట్ కామెంట్ గురువుగారు ఇది. వీళ్ళ కామెంట్ వచ్చి బిజినెస్ లేకపోతే వృత్తి జాబ్ చేసేటప్పుడు ఏ సూట్ ఏ జాబ్ సూటబుల్ అని అడిగారు. లగ్నం వచ్చి పునర్వసు రెండులో ఉంది,
పునరుష్ రెండు అంటే మిథున లగ్నము అమ్మాయి. ఓకే.
బుధుడు వచ్చి అశ్విని ఒకటిలో ఉన్నాడు అని చెప్పారు.
అశ్విని ఒకటిలో ఉన్నారంటే అప్పుడు వచ్చి ఈ అమ్మాయికి సంబంధమైనది పదకొండవ భావంలో లగ్నాధిపతి వెళ్ళి కూర్చున్నారు. ఓకే.
సూర్యుడు వచ్చి రేవతి నాలుగులో అని చెప్పారు.
సూర్యుడు అంటే ఇక్కడ మూడవ భావాధిపతి రేవతిలో ఉన్నారంటే పదవ భావంలో ఉన్నారు. ఓకే.
చంద్రుడు వచ్చి ఉత్తరాభద్రలో, కుజుడు వచ్చి ఆరుద్రలో,
చంద్రుడు ఉత్తరాభద్రలో ఉన్నారు. ఆ
గురువు వచ్చి పుష్యమిలో, శుక్రుడు వచ్చి కృత్తికాలో. మొత్తం ఇచ్చేస్తున్నారు వీళ్ళు.
మొత్తం ఇచ్చేశారు.
శని వీళ్ళకి బిజినెస్ లేక వృత్తి చేసే చేయాలనుకుంటే గురువు వచ్చి పుష్యమిలో ఉన్నారు గురువు గారు.
ఇప్పుడు మనం కావాల్సింది. అప్పుడు సెవెంత్ లార్డ్ గురువు ఎక్కడ ఉన్నారు? పుష్యంలో ఉన్నారు. సిక్స్త్ లార్డ్ కుజుడు,
సిక్స్త్ లార్డ్ కుజుడు వచ్చేసి ఆరుద్రలో ఉన్నారు గురువు గారు.
ఓకే. నెక్స్ట్ వచ్చి టెన్త్ లార్డ్ గురువు
టెన్త్ లార్డ్ గురువు పుష్యమి,
పుష్యంలో ఉన్నారు. ఇప్పుడు పుష్యంలో రెండు రెండు గ్రహాలు ఉన్నాయి, seventh and
seventh lord seventh lord కూడా టెన్త్ లార్డ్ కూడా గురువే అయినారు.
అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే రాహుకర్మ సంబంధమైన వృత్తుల్లోకి వెళ్ళడం బాగుంటుంది. అది కూడా ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేయొచ్చు, బాగా చేయొచ్చు. తర్వాత దాంతోపాటు ట్రాన్స్పోర్ట్ కానీ ఆటోమొబైల్ సంబంధమైనది కానీ చేయొచ్చు. ఆ తర్వాత ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ సంబంధమైన షాప్ పెట్టుకోవచ్చు. ఇలా చేయగలిగితే మంచిగా రాణించడానికి అవకాశం ఉంటుంది. బిజినెస్ వెళ్తేనే బాగుంటుంది.
ఓకే గురువు గారు, ఈ సెషన్ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ క్యూ అండ్ అంటే క్వశ్చన్ అండ్ క్వశ్చన్ మీరు ఇచ్చే కామెంట్స్కి ఆన్సర్ రూపంలో తెలియజేయాలనుకుంటున్నాము. ఎవరన్నా ఇలా కామెంట్స్ పెట్టాలనుకుంటే Dna astrology పరంగా కామెంట్స్ పెట్టండి ఈ వీడియోకి. ఈ కామెంట్స్లో ఉండేవి ప్రేక్షకులకి ఉపయోగపడేవి, ప్రేక్షకులకి అవసరమైనవి, Dna astrology ప్రకారంగా కరెక్ట్గా ఉండేవి సెలెక్ట్ చేసి వాటిని గురువు గారిని అడిగి దానికి సమాధానాలు తెలియజేస్తాను. నమస్కారం గురువు గారు.
నమస్తే అండి.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.